రేవంత్ రెడ్డి పత్రాల సీఎం. ఇచ్చినవన్నీ పత్రాలే, ఉద్యోగాలు కాదు. పత్రాలు ఇస్తే ఉద్యోగాలు ఇచ్చినట్ల? 20 నెలల్లో ఇచ్చింది 5,000 ఉద్యోగాలే, 60,000 ఉద్యోగాలు ఇచ్చింది బీఆర్ఎస్. రేవంత్ ఎందుకు అబద్ధం చెబుతుండు? నోటిఫికేషన్లు వద్దని మేము ధర్నా చేశామా? 2 లక్షల ఉద్యోగాలు ఇస్తారన్న నమ్మకం లేదు. దొడ్డిలో గొడ్లైనా మారుతాయి కానీ మీరు మారరు. మా ఉద్యోగాల కోసం మీరు ఆమరణ దీక్ష చేయాలి. మళ్ళీ నాన్ మల్కీ ముల్కీ గో బ్యాక్ ఉద్యమం రావాలి. ప్రైవేట్ ఉద్యోగాలు 90% లోకల్ వాళ్ళకి ఇచ్చేలా చట్టం తెచ్చి అమలు చేయాలి. నిరుద్యోగులు సెంట్రల్ లైబ్రరీలో మాట్లాడుతున్నారు నిన్న. ఇవన్నీ చెప్తుర్రు ఇక. ఎందుకంటే మరి నోటిఫికేషన్లు ఎక్కువైపోతా ఉన్నాయి, నిరుద్యోగులే వద్దంటా ఉన్నారని చెప్పి ప్రచారం చేశారు. నోటిఫికేషన్లు అదిగో ఇదిగో అని చెప్పి ప్రచారం చేశారు. నియామక పత్రాలు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నర్సింగ్ ఉద్యోగాలు కావచ్చు, కానిస్టేబుల్ ఉద్యోగాలు కావచ్చు, వీటన్నిటిని కూడా మరి గత ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇస్తే మీరొచ్చి నియామక పత్రాలు ఇచ్చి మీరు గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. ఎందుకు ఇట్లా చేస్తా ఉన్నారు? మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, మళ్ళీ చెప్తా ఉన్నాం, ఆంధ్ర వాళ్ళ పెత్తనం మళ్ళీ కొంత కొనసాగుతా ఉన్నది. ఇక్కడ స్థానికులకే ఉద్యోగాలు అని చెప్పి ప్రైవేటు ఉద్యోగాలు కావచ్చు, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, 90% ఇక్కడ మన స్థానికులే ఉండేలాగా చూడాలి తెలంగాణ బిడ్డలు. కానీ మరి ఆంధ్ర వాళ్ళు కూడా వచ్చి ఇందులో దూరేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి గతంలో లేదు, ఇప్పుడు ఎందుకు జరుగుతా ఉందని చెప్పి ప్రతి ఒక్కటి కూడా నిన్న ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ పోతాడు కదా, అద్దంకి దయాకర్ పోయిండు. ఓ మస్తు ముచ్చట్లు చెప్తాడు కదా దయాకర్ అన్న. దయాకర్ అన్న ముచ్చట్లు చెప్తానికి పోతే రివర్స్ లో నిరుద్యోగులంతా కూడా దయాకర్ అన్నకే చెప్పిర్రు. ఎక్కువ ఇక హడావుడి చేసి మాటలతోటి గారడి చేసి చేసే అన్న దయాకర్ అన్నకే నిన్న నిరుద్యోగులంతా కూడా రివర్స్ లో చెప్పిర్రు. ఇక మాకు కూడా వచ్చు మాటలు, మేము కూడా చెప్తామని చెప్పేసి నిన్న దయాకర్ అన్నకి చెప్పిర్రు. ఇదిగో ఇది నిన్న నిర్వహించారు. ఇది ఇగో చూడు, ఒక నిరుద్యోగి ఏం మాట్లాడుతున్నాడు. మీరు మారరు, దొడ్లలో ఉన్న గొడ్లైనా మారుతాయి కానీ వీళ్ళు మారరు. ఎన్నికల నోటిఫికేషన్లు ఇవ్వాలని ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు అడగాలి, మీకు తెలీదా? ఇంటెలిజెన్స్ ద్వారా మీకు మా బాధలు తెలవడం లేదా? మేము చెబితేనే మీకు తెలుస్తుందా? అంతా డ్రామాలు ఆడుతున్నారు. మీకు ఉద్యోగాలు వస్తాయనే మాలాంటి నిరుద్యోగుల దగ్గరకు వస్తున్నారు. మమ్మల్ని కలిస్తే రాజకీయ నిరుద్యోగులకు పదవులు వస్తాయి కానీ మాకు మాత్రం ఉద్యోగాలు రావు. జీవో 29 ఎవరు తీసుకురమ్మంటే తీసుకొచ్చారు, మేము అడగలేదు. ఆగస్టు 15వ తేదీ వరకు నోటిఫికేషన్ ఇవ్వాలా, లేకపోతే ఉద్యమం తప్పదని చెప్పి నిన్న ఇంద్రనాయక్ నిరుద్యోగి సో ఇక్కడ మాట్లాడుతా ఉన్నాడు. ఏం చెప్తావే దయాకర్ అన్న, వాళ్ళకి ఏం సమాధానం చెప్తావో చెప్పిగా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఇవ్వకుండా కేవలం పత్రాలు అందజేసి రేవంత్ రెడ్డి పత్రాల సీఎంగా మారిపోయారని నిరుద్యోగులు విమర్శించారు. సెంట్రల్ లైబ్రరీలో సోమవారం నిరుద్యోగులతో కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా నిరుద్యోగుల ప్రభుత్వంపై ప్రశ్నల వర్షం కురిపించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మరి ఏడబోయిందే నిరుద్యోగ భృతి, ఏడబోయింది? నిరుద్యోగులకు చాలా ఇంపార్టెంట్ కదా, వాళ్ళ వయసు అయిపోతుంది కదా. మరి నోటిఫికేషన్లో ఏ సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు కదా, ఎన్ని ఇచ్చిర్రు? పెట్టండి, బయట పెట్టుండి. ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చిర్రు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిర్రు బయట పెట్టుర్రి.
ఇప్పుడు రాజీవ్ యువ వికాసం అని చెప్పారు కదనే, యువకిరణాలు ఏమైపోయినాయి? జూన్ 2వ తారీఖునే ఇస్తామని చెప్పారు కదా, ఏడిపోయిందో తెలవదు. ఏదో ఉంటుంది కదా, మనం ఇంటికి కథ కంచికన్నట్టు ఉంది కథ. కథ అటుకెక్కింది, ఇక మనం ఎవరి సైనా వాళ్ళ ఇంటికి పోవాలి. ఏదో అప్పుడు పెదరాజు పెద్దమ్మ కథలు చెప్పేటోళ్ళు కదా, అప్పుడు అట్లా చెప్పినట్టు ఇప్పుడు రేవంత్ అని చెప్తుండు కథలు. మంచిగా చిన్నపిల్లలకి చెప్పినట్టు కథలు చెప్పి బుజ్జగించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నిరుద్యోగులు చదువుకున్న వాళ్ళు కదా, ఇంటారా ఇవన్నీ? ఇంటరా? దయాకరన్న నువ్వు పెద్దగా మాట్లాడతావు కదా, నేను చెప్పు వాళ్ళకేం సమాధానం చెప్తావు చెప్పు. నిన్న పోయినావు కదా, వాళ్ళకేం సమాధానం చెప్తావు చెప్పి ఉద్యోగ నోటిఫికేషన్లు ఇప్పియు, నిరుద్యోగ భృతి ఇప్పియు, రాజీవ్ యువ వికాసం ఇప్పియు, మరి ఇవన్నీ ఇప్పించి అలాగే భరోసా అయ్యి ఇంతడా ఇంతడానే నువ్వు చెప్తే, దయాకరన్న నువ్వు చెప్తే రేవంత్ రెడ్డి సార్ ఇంటాడా? ఏమో, క్వశ్చన్ మార్క్, పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. నోటిఫికేషన్ తీయుర్రి. 2023 డిసెంబర్ 9వ తారీఖు అధికారంలోకి వచ్చిర్రు కదా మీరు. ఇయాల్టి వరకు ఎన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చిర్రు, ఎన్ని నియామక పత్రాలు ఇచ్చిర్రు, ఎంతమంది ఉద్యోగాలు చేస్తా ఉన్నారు, మీరు ఎంత ఇస్తామని చెప్పారు అనేది బయటికి తీయర్రు. బయటికి తీస్తే కథ బయట పడుతుంది. ఇక నిన్న నిరుద్యోగులంతా కూడా ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టించేటటువంటి ప్రశ్నలు సంధించారనేది మాత్రానికి చూస్తా ఉన్నాం.